ఎక్కడికి వెళ్ళేస్తున్నారో బేటకి వెళ్ళొస్తున్నాను అమ్మాయిలే బేటక అవును అని అందామని ఉన్నా బొమ్మరిల్లి సినిమాలు మీరు ప్రకాష్ రాజు లాంటి వారు కదా అందుకే కాదు అని అందామని ఉంది అవునన్నా కాదన్నా సినిమాల్లో నువ్వు ఉదయ కదా అనుకుంటున్నావా కాదు కాదు ఏబిసిడిఎఫ్జి బాలుని చూసావటే వాడికి ఎంత పొగరో మీ కొడుకే కదండి అన్ని మీ లక్షణాలే అంటే నాకు పొగరు అంటావా మీకు పొగరన్నా వగరన్నా చాలా ఇష్టం కదండి రాస కోసం భాషను భర్తను కూను చేయకే చెప్పడానికి చూసావటే నా మటుకు నేను కాకిలా అరుస్తుంటే వాడు ఎఫ్ఎం రేడియోలో జాకిలా ఎలా నవ్వుతూ మాట్లాడుతున్నాడో కాకి పిండం పెట్టినట్టే మీకు అన్నం పెడితే సైలెంట్ గా ఉంటారు అంటే దాని అర్థం మీరు ఆకలికి ఆగలేరు కదండి ఎప్పుడైనా ఓసారి కొడుకును అంటే నువ్వు నా పుట్టమే కుడతా వెళ్ళి రా ఈ లోకల్ రోడ్లు నమ్ముకొని చాలా తప్పు చేశాను అదే ముంబాయి కిల్లర్స్ నమ్ముకుంటే చాలా బాగుండేది నాకు తెలుసురా టూ ఆర్ డై పతాయి మీకు చాలా ఇష్టమని మీరు డై అయితే ఇంతవరకు రాలేదు అంటే సాధించారు కనుక వచ్చారు నేను చెప్పింది అక్షరాల నిజం కదూ పాయింట్ ఫైవ్ వాళ్ళలాగా తలదించుకున్నారు ఏమైంది మాట్లాడరే ప్లాన్ సిగ్గు లేకుండా ఇది చెప్పడానికి వచ్చారా సిగ్గు వదిలేసి నీ దగ్గర చాలా చాలు బాలు నువ్వు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు నిన్ను వదలను నిన్ను వదలను నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి నరికి చంపేస్తాను మాకు ఇంకో అవకాశం ఇవ్వండి వాడిని ఇండియా క్రికెట్ టీం ఆల్ అవుట్ అయినంత ఫాస్ట్ గా లేపేస్తాం ఆ బాలుగాని కంగారు పెట్టడానికి మీరేమైనా గంధర్వులా మీ వల్ల కాదు ఈ విషయం నాకు వదిలేయండి మీరు నిజంగా వదిలేమంటే మేమెందుకు పట్టుకొని మీరు కూడా బాలుగాడిని మర్చిపోండి డ్రామాలు ఆడుతున్నారా మర్చిపోవడానికి వాడు ఏమైనా రాత్రి వచ్చిన కలకాదురా పట్టపగలే నా కూతురిని లేవ తీసుకుపోయి కెపాసిటీ ఉన్న దమ్మున్న మగాడు మనగాడు వాడేరా వాడే సార్ మగాడితో మొరటోడితో మనకెందుకు సార్ నా మాట వినండి మనం డ్రాపోదాం అవును నేను బాగా ఆలోచించాను అందుకే డ్రాపోదాం సార్ వాడిని మీరేం చేయలేరు ఈ పని మీ వల్ల కాదు వాడి సంగతి నేను చూస్తాను బాలు నాకు నీ ఆటోగ్రాఫ్ ఇవ్వ ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి నేను ఏమైనా సచిన్ టెండూల్కర్నా టోనీనా నా లవ్వర్ వి అలాగే నా ప్రేమికుడు ప్రేమికుడివి ప్రేమికుడు ప్రభుదేవ కదా ప్రేమలో ఉన్న వాళ్ళకి జోకులు పదవిలో ఉన్న వాళ్ళకి షాపులు వర్కౌట్ కావమ్మా పంచి డైలాగ్ వేస్తే పడిపోవడానికి నేను నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ హీరోని కాదు దిస్ ఇస్ టూ థౌజండ్ సెవెన్ సో ఐఎమ్ టూ థౌజండ్ సెవెన్ హీరో డాలింగ్ రెండు వేల మాట్లాడు ఏడవకుండా ఎనీవే టెన్ థర్టీకి పార్క్ లో కలుస్తాను ఓకే రెడీ ఎక్స్క్యూజ్ మీ సార్ నేరుగా లోపలికి వచ్చేసారు సార్ ఇంకెందుకు ఎక్స్క్యూజ్ మీ పర్మిషన్ లేకుండా లోపల రావడం తప్పే అందుకే క్షమాపణ కోరుకుంటున్నాను సార్ ఇంతకీ మీరు ఏ పని మీద వచ్చారు ఒక కొత్త మనిషి ఇంటికి వచ్చినప్పుడు కూర్చోమని సంస్కారం సార్ పదవి తెలియకుండా పవర్ ఇస్తామయ్యా ఏంటి అర్థం కాలేదా ఇప్పుడు చూడమ్మా సిఎం అనుకో ఓ రకం వాల్యూ ఎంపీ అనుకో ఇంకో రకం వాల్యూ అదే ఎమ్మెల్యే అనుకో మరో రకం వాల్యూ సో పదవిని బట్టి పరపతి అన్నమాట ఇంతకీ తమ పేరేంటి తిరుపతి సార్ వచ్చింతసేపు అయినా కూడా ఏ పని మీద వచ్చారో చెప్పనేలేదు సార్ ఈ తిరుపతి తన పరపతిని ఉపయోగించి కరోడపతి అవ్వాలనుకున్నాను సార్ కానీ నా ఆశలన్నీ అడియాశలయ్యాయి సార్ అయితే నన్నేం చేయమంటారు మా నిరుద్యోగ సంఘంలో చేరమంటున్నాను నీ మెంటాలిటీ చూసే అనుకున్నా నువ్వు ఇలాంటి ట్విస్ట్ ఏదో ఇస్తావనే ఇవ్వడం కా సార్ అభ్యర్థిస్తున్నాను మీరు మా సంఘంలో చేరితే చాలా లాభాలు సార్ నీ లాభం సంగతి సరే ఇంతకి నాకొచ్చే లాభం ఏంటో చెప్పు అక్కడికే వస్తున్నాను సార్ ఎక్కడికి తిరుమల నుండి కాదు సార్ ఆ వస్తున్నాను అలిపిడికాటర్ ఏంటో సెటిల్ చేయి మీరు నాకు ఆ అవకాశం ఇవ్వటం లేదు కదా సార్ అయ్యో దేవుడా ఉదయాన్నే ఊతప్పం తిందామని బయలుదేరుతుంటే వీడెవడండి బాబు హీరో మోహన్ బాబు సార్ డైరెక్టర్ ఏమి సార్ ఏం కావాలో చెప్పు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ అడ్రస్ కావాలి సార్ ఎందుకు ఈ మధ్య ఎందుకో సార్ చాలా మంది చూసి పారిపోతున్నారు నాతో మాట్లాడాలంటే భయపడుతున్నారు సార్ నీకు మెంటల్ హాస్పిటల్ అడ్రస్ చెప్తాను సరే నీకు అడ్రస్ ఎవరు చెప్పాడు పిచ్చివాడికి అడ్రస్ హాలీవుడ్ హీరోయిన్ కి డ్రెస్ ఎందుకు సార్ పిడేతో పెద్ద మెంటలో ఉన్నాడు ప్లై పిన్నో మరి నా మెంటల్ హాస్పిటల్ అడ్రస్ మగవాళ్ళు ఎప్పుడూ ఇంతే పెళ్ళవక ముందు వెయిట్ చేస్తారు పెళ్ళైన తర్వాత బయట పోస్ట్ అంట కొడతారు ఆనందం ఉంది అంటారు నాకు మాత్రం నరకం కనిపిస్తోంది అయినా నా పిచ్చి కాని బాలి లాంటి మంచి మనసుని వాడి కోసం వెయిట్ చేయడానికి తప్పే ఉంది ఏ మనసా ఆగలేవా ఎందుకలా నశపెడుతుందా రాణి అతన్ని కాసి పేడిపిస్తాను ఆ తొక్కలో కోపం కథ పక్కన పెట్టి విషయానికి రా నువ్వు నాతో మాట్లాడద్దు ఇద్దరం కలిసి మాట్లాడుకోవడానికి ఇంత దూరం తగలడింది తీరా ఎంత దూరం వచ్చాక మాట్లాడినట్టేంటి నువ్వెంతో సిన్సియర్ లవర్ అనుకున్నాను అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం నేను సిన్సియర్ లవర్ కానా అవును అయినా మా మగాలు సిన్సియర్ గా ప్రేమిస్తే మీ ఆడాలు ఏం చేశారమ్మా ప్రేమికుడిని దేవదాసుని మజ్బుల్ని చేశారు పార్వతి లైలాలు కూడా సెపరేట్ అయ్యారు కదా బాలు అబ్బో ఎంతైనా ఆడదానివి కదా అలానే మాట్లాడతావు హోరి దేవుడా ఈ ఆడాలను ఎందుకు సృష్టించావయ్యా మగాడికి జీవితాంతం ఆడదే జీవితానికి అంతం ఆడదే కాపీ డైలాగ్ లాపే ముందు మ్యాటర్కి అదేదో త్వరగా నువ్వే చెప్పుమా ఏ నాకన్నా ఇంపార్టెంట్ పనులు నీకేమున్నాయి ఉన్నాయి నా లవర్ స్వాతిని కలవాలిగా నీ లవర్ స్వాతినా నేనేగా కానీ నువ్వు అలా బిహేవ్ చేయట్లేదే సారీ బాలు లేట్ గా వచ్చినందుకు ఏడిపిద్దామని కాస్త హార్ట్ అయ్యేలా మాట్లాడాను సారీ సరే నేను లేట్ గా వచ్చానని ఫీల్ అయ్యావు గానీ నేను ఎందుకు లేట్ గా వచ్చానో తెలుసుకున్నా ఎందుకు లేట్ గా వచ్చా నీకు మంచి గిఫ్ట్ కొందామని సిటీ అంతా తిరిగాను గిఫ్ట్ కోసమా అంత కష్టపడ్డావా బాలు ఆవేశపడకు నీకు నచ్చినా నాకు నచ్చినా గిఫ్ట్ ఏది దొరకలేదు అందుకే ఏ గిఫ్ట్ కొనలేదు సచిన్ సెంచరీ కొట్టినా ఇండియా ఇంత తిరిగినా గడవనట్టుంది పని అవ్వడం ఎంతసేపు పర్సులో డబ్బులుంటాయి కదా అవి లేకే అప్పుల వాళ్ళ కోసం తిరిగి తిరిగి లేట్ అయింది సరే విషయం ఏంటో చెప్పు మా నాన్న నిన్ను చంపాలని చూస్తున్నాడు బాలు వాడి బొంద వాడు నన్నేమీ చేయలేడు ఎందుకంటే హనుమంతుడికి శ్రీరాముడు రక్ష ఈ ప్రేమికుడికి ప్రేమీ శ్రీరామరక్ష